ఈ జనరేషన్ యూత్ కి చెప్పేది ఒకటే అమ్మా, అసలు గుడికి ఎందుకు మనము పోవాలి?
తెలుసు.
ఈ క్వశ్చన్ ఫస్ట్ అందరి మైండ్లలోకి రావాలి. అసలు గుడిలో ఏముంటది? దేవుడిని ఎందుకు ప్రతిష్ట చేస్తారు? అక్కడ ధ్వజస్తంభం ఎందుకు పెడతారు? ఇంత ఆలయం ఎందుకు కట్టిండ్రు? ఫస్ట్ ప్రతి ఆలయంకు పోయినప్పుడు ఈ క్వశ్చన్ రావాలి. కానీ టెంపుల్ అంటే ఒక గొప్ప సైన్స్ ఉందమ్మా. కొన్ని వేల సంవత్సరాల కిందనే మన దగ్గర టెంపుల్స్ కట్టడం. నేను చెప్తున్నా, మనము తెలుసుకోవాల్సింది సైన్స్. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉంటది ఇక్కడ ప్రతి ఆలయంలోకి వచ్చిన. ఎందుకు వస్తుంది ఆ ప్రశాంతత?
ఒక పాజిటివ్ ఎనర్జీ.
ఎందుకు ఉంటది? ఇక్కడ మిషన్స్ పెట్టినామా మనం? పెట్టలే కదా. ఎక్కడి నుంచి వస్తుంది ప్రాసెస్? న్యాచురల్ గా వస్తుంది కదా?
న్యాచురల్ గా వస్తుంది.
ఎందుకు వస్తుంది ఇక్కడ?
ఒక ఏదో పవర్ అంతే.
ఎక్కడి నుంచి వస్తుంది?
దేవుడి నుంచి.
ఆ శక్తి ఉండడం కాదు, సన్ రైజెస్ తోటి ఇక్కడ పంచభూతాలు ఐక్యమై ఇక్కడికి వస్తాయి. ఇక్కడ కూడా ఎందుకు ఉంటాయి అది ఆ ప్రశాంతత? గుళ్ళల్లో సృష్టి నియమాన్ని పాటిస్తూ ఉంటాం మనం. ఎలా పాటిస్తాము? సూర్యోదయం కంటే ముందే ఇక్కడ అన్ని క్లీన్ అయిపోతాయి. ఆ సూర్య కిరణాలతో పాటు పంచభూతాలు ఐక్యమై ఆ శక్తి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక గర్భగుడిలో ఉన్న ఆ శక్తి స్వరూపాన్ని ప్రాణ ప్రతిష్ఠ అంటారు. అక్కడ ఒక శక్తి ఉంటది. ఆ శక్తి ఈ పంచభూతాలు ఐక్యమై ఆ సూర్యుడితో కలుపుకొని ఆ శక్తి రెండు ఏకమైనప్పుడు పంతులు గారు చదివే మంత్రాలతోటి ఆ శక్తి పెరుగుతా ఉంటది. ఇక్కడ జరిగే క్రియతోటి. దాని వలన దాని నుంచి గర్భగుడి నుంచి పైన ఉన్న కలుషం ఉంటది.